మనం ఎంత మంచి శారీ కట్టుకున్నా ఆ శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుంటే ఆ లుక్కే వేరేలా ఉంటది. అందుకే నేను బిఎస్ క్లాసిక్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకున్నాను. ఇప్పుడు ఈ సైడ్ బ్యాంగిల్స్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. అమ్మవారి కాసులతో తయారు చేస్తున్నారు. ఈ రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఉంటే మనం ఏ శారీ మీదకైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్ గా కూడా వేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు నేను blue and gold colour combination తో కూడా కస్టమైజ్ చేయించాను. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మనం మన శారీ పిక్స్ వాళ్ళకి పంపించి ఏ కలర్ కాంబినేషన్ లో కావాలి, ఏ డిజైన్ కావాలి అని చెప్పి సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి పంపిస్తే వాళ్ళు యాజ్ it is గా మనం చెప్పిన కలర్స్ తో, మనం చెప్పిన డిజైన్స్ తో కస్టమైజ్ చేసి పంపిస్తారు. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, లేదంటే మ్యారేజెస్ కానీ, ఏదైనా ఒకేషన్ ఏదైనా సరే మనకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలి మన శారీస్ మీద కంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీళ్ళకి జస్ట్ శారీ పిక్స్ పంపిస్తే వాళ్ళు యాజ్ it is గా అలాగే కస్టమైజ్ చేసి పంపిస్తారు. అలాగే వీళ్ళ దగ్గర all over India shipping availability కూడా ఉంది. మీరు కూడా ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే బిఎస్ క్లాసిక్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. Thank you so much. Bye.